తల్లి యొక్క ఒడిలో వేసుకుని మొదలుకొని నేటి దినం వరకు నీ పేరు నేను మరువను అన్నాడు దేవుడు. ఎప్పుడు నుంచట? తల్లి ఒడిలో పుట్టిన వెంటనే తల్లి ఒడిలో వేస్తారు కదా పిల్లల్ని, అది మొదలుకొని నేటి దినం వరకు కూడా ప్రభు అంటే మనలను మరువజాలని దేవుడు అంట. Praise the lord, హల్లెలూయా. ఇదిగో నేను నీ అరచేతులలో చెక్కుకున్నాను అన్నాడు. ఏ దేవుడు అన్నాడు ఆ మాట? ఎందుకు అన్నాడంటే చేయలేడు కాబట్టి ఆ మాట వాళ్ళు అనలేదు. మన దేవుడు చేయగలిగేవాడు. ఆయనకు ఏంటంట సృష్టి, నేను మొదటి వాడును కడపటి వాడును, సృష్టి ప్రారంభము కాకమునుపు ఉన్నవాడును, సృష్టి అంతమైన తర్వాత కూడా నివసించేవాడును. అందుకే అంటున్నాడు, నేను మాట ఇస్తే ఆకాశం గతించిన గాని భూమి గతించిన గాని నా మాట. నా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా వినండి. ఇక్కడ అంటున్నాడు, మళ్ళీ ఒకసారి చదువుదాం. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఏం లేడంట? నేను చెప్పండి, ఒకడునూ లేడు, నువ్వు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియో. మరొక మాట చూద్దామా? ఇదే యొక్క కోణంలో మరొక మాట మనం ధ్యానం చేద్దామా? యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనం మనం చూడగలిగినట్లయితే అక్కడ ఒక మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూద్దాం. అక్కడ ఏమంటున్నాడు?
ఆరు.
మూడు, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరట.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన ఆయన మహిమతో గొప్ప స్వరం గాన ప్రతిగానము చేయుచున్నారు.
ఏమన్నాడట? ఏమని ఆరాధన చేస్తున్నాడట? అయ్యా నువ్వు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
ఆ మాటతో పాటు మరొక మాట, అది ఎంత వండర్ఫుల్ మాట అంటే ఆ మాట ఏమంటున్నాడట చూడండి, ఎంత అద్భుతమైన మాట అంటే సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదట. సర్వలోకం అంటే జగన్మోహనమేనా, లేదా రాయగడ జిల్లా అయినా, ఒరిస్సానా? ఈ సృష్టిలో ఎన్ని కంట్రీలు ఉన్నాయి, ఎన్ని ఖండాలు ఉన్నాయో ఈ ఖండాలంతా కూడా దేనితో నిండబడి ఉన్నదట? దేవుని మహిమతో నిండబడినది. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు ఏంటి వాడట చెప్పండి? ఈరోజు వాక్య సందేశం ఏంటి? దేవుని యొక్క గుణ లక్షణములు. ఆయన గుణ లక్షణంలో మొదటి గుణం ఏంటి? మొదటి లక్షణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. బలారాధనలో మనం పాలు పొందుతున్నాం. అందుకే అంటున్నాడు, పరిశుద్ధుడైన నేను మీకు దేని కొరకు పిలిచారంట? పరిశుద్ధులుగా ఉండుటకు మిమ్మల్ని పిలిచాను అన్నాడు. కానీ అపవిత్రులుగా ఉండుటకు దేవుడు మిమ్మల్ని పిలవలేదు అని పిలవలే. ఒకవేళ అపవిత్రులు ఉంటే దేవుడు అంగీకరిస్తాడనుకుంటే నన్నదన మనము విజ్ఞాపన చేయాల్సిన అవసరం లే. అవసరం ఉందా? ఎందుకంటే ఎవరు పడితే ఎప్పుడు పడితే ఎలా పడితే అలా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఎలా ఉన్నా పర్లేదని దేవుడు కోరుకుంటే. కానీ దేవుడు అలా కోరుకున్నాడా?
సిద్ధపడాలి. ఏంటంట విజ్ఞాపన అంటే ఏంటంటే చెప్పండి? దిద్దుబాటు. మనం దిద్దుబాటు మనం దిద్దుకోకపోతే ఆయన యొక్క ప్రభురాత్రి భోజనం చేసే అధికారం మనకు లేదు. రెండో విషయం చూద్దాం. దేవుని యొక్క ఆ దేవునికి ఉన్న మరొక గుణము, మరొక లక్షణం ఏంటో చూస్తే దావీదు కీర్తన నూట పదహారు అధ్యాయము, దావీదు కీర్తన నూట పదహారు అధ్యాయము తీయండి పిల్లరా, ఐదో వచనం చదవండి. నూట పదహారులో ఐదు.
యెహోవా దయాళుడు,
ఎందుకంట జాగ్రత్తగా వినండి. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు.
దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు గలవాడు.
ఇక మరొక మూడో విషయాన్ని చూద్దాం. మన దేవుడు, దేవుని ఉన్న మరొక గుణము, మరొక లక్షణం మనం ఇక్కడ గ్రహించగలిగినట్లయితే దేవుడు నీతిమంతుడంట. ఏమంతుడంట? ఆయన అన్నడను తన జీవించిన అన్నాలైనను మనల్ని విడిచిపెట్టిపోయినను ఆయన ఏం విడువడట? నీతిని విడవని దేవుడు మన దేవుడు. Praise the lord. ఆయన ఎంత నీతిమంతుడు అంటే బైబిల్ గ్రంథం అందు ఈరోజు చాలా మంది వితండవాదులు, నాస్తికులు ఈరోజు దేవుణ్ణి అంగీకరించినట్టు వారు చాలా మంది. ఇందులో కొన్ని దేవుడు నీతిమంతుడు కాబట్టి జరిగింది, జరగబోయేది, శిక్షించేది, శిక్షించబోయేది ప్రతిదీ కూడా మనం రాశాడు. రాశాడు లేదా? మనం కొన్ని చెప్తాము, ఏం చెప్తామంట? ఏం చెప్పుకోవాలో చెప్తాం, ఏం చెప్పుకోకూడదో అది మనం చెప్పాం. దాన్ని నీతి అంటారా? దాన్ని నీతి అంటారా? నీతి అంటారా? బైబిల్లో ఇక్కడ కొంతమంది స్టోరీలు చూసుకోగలిగినట్లయితే ఆ మొట్టమొదటిగా బైబిల్లో చరిత్రలో మొట్టమొదటి లోతు లోతు యొక్క కుమార్తెలు చేసే కార్యక్రమాల కోసం ఈరోజు చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మీరేమో పరిశుద్ధ గ్రంథం అంటున్నారు, ఇందులో ఏమో అపవిత్రమైన మాటలు రాయకూడదు, ఇదేం పరిశుద్ధ గ్రంథం అంటున్నారు. దేవుడు ఆ మాటలు ఎందుకు రాయించాడు అంటే ఆ విధముగా మీరు జీవించినట్లయితే వారు కలిగే శిక్ష మీకు కలుగుతుందని చెప్పాడే కానీ ఆ విధంగా మీరు బ్రతకమని చెప్పాడా? మా వింటున్నారా? వింటున్నారమ్మా? ఎందుకు?